లీడర్‌ని ఎక్కువగా హైలైట్ చేయడం దేవుడి కన్నా అది తప్పు అని నూతన నిబంధన ఖండిస్తున్నట్లు మనం గమనిస్తూ ఉన్నాం. చర్చెస్‌లో మీరు ఇవి కొనుక్కుంటే ఆశీర్వదించబడతారు. ఈ చర్చెస్‌లో మీరు ఇగో దీన్ని బట్టి మీరు ఆశీర్వదించబడతారు. యేసు ప్రభువు మీద ఉన్న విశ్వాసాన్ని ఒక వస్తువు మీదకి తీసుకొని వస్తూ ఉన్నారు ఈరోజు. Praise lord church. మీ అందరూ బాగున్నారని ఆశపడుతూ ఉన్నాను. మరొక నూతన అంశంతో మీ అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అయితే ఈరోజు ఒక అంశాన్ని మీతో మాట్లాడాలనుకుంటున్న అంశం ఏంటంటే mega churches can be biblical. అంటే పెద్ద సంఘాలు లేకపోతే విస్తారంగా ఉన్న సంఘాలు వాక్యానుసారమైనవేనా అనే విషయాన్ని ఈరోజు మీతో మాట్లాడాలని నేను ఆశపడుతూ ఉన్నాను. విస్తారమైన సంఘాల గురించి మాట్లాడకన్నా ముందు అసలు సంఘం అంటే ఏంటి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. సంఘం అనగా క్రీస్తు యొక్క శరీరము. అంతేకాకుండా క్రీస్తు ఎక్కడుంటే దాన్ని మనం సంఘం అని పిలుస్తాం. దేవుడి వాక్యం సెలవిస్తూ ఉందంటే ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ఆయన నామాన ప్రార్థన చేస్తారో వారి మధ్యలో ఆయన ఉన్నానని చెప్తూ ఉన్నాడు. ఒక విషయాన్ని ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎక్కడైతే ఇద్దరు లేదా ముగ్గురు, కోటి మంది కాదు, లక్ష మంది కాదు, కానీ ఇద్దరు ముగ్గురు ఎక్కడైతే కూర్చొని ఆయన స్తుతిస్తారో, ఆయన ఆరాధన చేస్తారో వారి మధ్యలో ఆయన ఉంటానని సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే the early church sometimes gathered in large crowds. అంటే ఆదిమ సంఘాలు కొన్నిసార్లు పెద్ద క్రౌడ్స్‌గా లేకపోతే పెద్ద సంఘాలుగా ఏర్పడినట్లు మనకు కనిపిస్తూ ఉంది. ఏంటంటే అపోస్తల కార్యములు 2వ అధ్యాయము 41వ వచనం మనం ఒకసారి చూస్తున్నట్లయితే పెంతెకోస్తు దినమందు అనేక వేల మంది ఆ రోజు రక్షించబడినట్లు మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా అపోస్తల కార్యములు 2వ అధ్యాయం 41వ వచనం మనం గమనించినట్లయితే అనేక వేల మంది యేసుక్రీస్తును పెంతెకోస్తు దినమందు ఆయన విశ్వసించినట్లు మనకు కనిపిస్తూ ఉంటది. అంతేకాకుండా అపోస్తల కార్యము 5వ అధ్యాయం 42వ వచనాలు గాని మనం గమనించినట్లయితే అనేకమైన పెద్ద బోధలు లేకపోతే పెద్ద టీచింగ్స్ అక్కడ జరుగుతున్నట్లు కూడా మనకి కనిపిస్తూ ఉంటది. అయితే పెద్ద సంఘాలను బట్టి ఉన్న లాభాలేంటో ఈరోజు మనం కొన్ని తెలుసుకుందాం. పెద్ద సంఘాలు ఏం చేయగలుగుతాయంటే హోమ్‌లెస్ పీపుల్‌కి కొన్నిసార్లు వారు సహాయం చేయగలుగుతారు. అంతేకాకుండా కౌన్సిలింగ్ విషయాల్లో వారు సహాయం చేయగలుగుతారు. అంతేకాకుండా మిషన్స్‌ని ఓవర్‌సీస్ వారు చేయగలుగుతారు. కొన్ని కొన్ని యూత్ మీటింగ్స్ లాంటివి వారు పెట్టగలుగుతారు. ఎందుకంటే చిన్న సంఘాలకు అది ఫినాన్షియల్‌గా కొంచెం కష్టమవుతున్నట్లు మనం గమనిస్తూ ఉన్నాం. అదేవిధంగా కొన్ని పెద్ద సంఘాల సేవకులు మంచి వాక్యంతో అదేవిధంగా మంచి బహుమానాలతో కూడా దీవించబడి కొన్ని సంఘాలు బిల్లీ గ్రహం లాంటి వారు గాని వారు గొప్ప సేవ చేస్తున్నట్లు కూడా మనకి కనిపిస్తూ ఉంది. అయితే పెద్ద సంఘాల్లో విశ్వాసులు అనేక మంది ఉన్నప్పటికీ వారిలో ఎదుగుదల లేకపోతే, వారిలో ఒక మంచి ఆత్మీయ జీవితం లేకపోతే ఆ సంఘము ఉపయోగం లేనిది అనే విషయాన్ని మీకు తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాను. అయితే చిన్న సంఘాల్లో విశ్వాసులు దేవుడిలో ఎక్కువగా ఎదుగుతూ లేకపోతే అనేక మంది శిష్యులను తయారు చేస్తున్న విషయము మనకి చిన్న సంఘాల్లో కనిపిస్తూ ఉంది. ఈరోజు పెద్ద సంఘాల మీద జరుగుతున్న వాదాపవాదాలను మనం గమనించినట్లయితే ల్యాక్ ఆఫ్ పర్సనల్ డిసైపుల్‌షిప్, శిష్యరికాన్ని తయారు చేయడం మనకి అక్కడ లోపిస్తున్నట్లు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు మనం అపోస్తలుడైన పౌలు గురించి గాని మనం మాట్లాడినట్లయితే, దేవుడు ఆయన్ని అనేకమైన బహుమతులతో దీవించాడు కదా! ఆయన ఒక తిమోతిని తయారు చేయాల్సిన అవసరము లేదు. అదేవిధంగా యేసుప్రభు గురించి మనం మాట్లాడినట్లయితే ఆయన కన్నా గొప్ప బోధకుడు ఎవరు లేరు. కానీ ఆయనే ఒక 12 మంది విశ్వాసులను, శిష్యులను తయారు చేస్తున్నట్లు మనకు కనిపిస్తుంది. ఈరోజు పెద్ద సంఘాలు మనం గమనించినట్లయితే వారు తయారు చేసిన శిష్యులు మనకు ఎక్కడ కనిపిస్తూ ఉన్నారు? కాబట్టి ల్యాక్ ఆఫ్ పర్సనల్ డిసైపుల్‌షిప్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. అంటే శిష్యుల్ని తయారు చేయటం తక్కువ అనే విషయము మనం మెగా సంఘాల్లో గమనించవచ్చు. అంతేకాకుండా నో మెంబర్స్ పర్సనల్లీ, అంటే విశ్వాసులను వారు తెలుసుకోవడం చాలా తక్కువ. అంటే ఆ సంఘానికి ఏ విశ్వాసి వచ్చాడు? ఆయన పేరేంటి? ఆయన ఆత్మీయ జీవితం ఏంటి? ఆయన ఏ విధంగా ఎదుగుతూ ఉన్నాడు? ఆయన కుటుంబంలో పరిస్థితులు ఏంటి? ఈ విషయాలు పెద్ద సంఘాల్లో తెలియనట్లు కనిపిస్తూ ఉంటది. అంతేకాకుండా అక్కడ బోధిస్తున్న సేవకుడికి కూడా ఆ సంఘానికి ఏ విశ్వాసి వచ్చాడు? ఆయన పరిస్థితి ఏంటి? అని తెలియని పరిస్థితులు ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ప్రొవైడ్ అకౌంటబిలిటీ. ఈరోజు ఒక విశ్వాసి జీవితం ఎలా ఉంది? తను ఆత్మీయంగా ఎదగాలంటే ఏం చేయాలి? తనను ఆత్మీయంగా ఏ విధంగా కట్టాలి? అనే విషయాలు మెగా చర్చెస్ పాస్టర్స్ ఆ యొక్క అకౌంటబిలిటీని తీసుకోలేనట్లు మనం కనిపిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఎన్ష్యూర్ జెన్యూన్ స్పిరిచువల్ గ్రోత్, వారిని ఆత్మీయంగా పెంచే విషయంలో, ఆ కుటుంబాన్ని కట్టే విషయంలో అక్కడ మెగా చర్చెస్ ఫెయిల్ అవుతున్నట్లు మనకు కనిపిస్తూ ఉంది. జ్ఞాపకం ఉంచుకోవాలి మనందరం ఒక విషయం ఏంటంటే, సంఘము అనగా వాక్యం మాత్రమే కాదు. సంఘము అనగా ఫెలోషిప్. ఒక సమూహముగా ఉండేటప్పుడు, ఆ సమూహంలో మనం ఉండేటప్పుడు మాత్రమే మనము దేవుడిలో ఎదగడానికి అవకాశం ఉంటది. బలమైన ఆరాధన ఉండాలి, సహవాసం ఉండాలి, ప్రార్థన సహవాసం ఉండాలి. ఇవన్నిటికన్నా ఎక్కువగా శిష్యులుగా మార్చబడాలి. ఒకవేళ మనం శిష్యులుగా మార్చబడకపోతే మనము ఎంత అధికమైన సంఘములో ఉన్నప్పటికీ మన వల్ల దేవునికి రూపాయి కూడా ఉపయోగం లేదు అనే విషయాన్ని మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. అంతేకాకుండా people can get lost in the crowd. పెద్ద పెద్ద సంఘాలలో లేకపోతే పెద్ద క్రౌడ్స్‌లో ప్రజలు తప్పిపడిపోవడానికి అవకాశం ఉంటది. కానీ చిన్న క్రౌడ్స్‌లో కాపరి ఆ మందని కట్టడానికి అవకాశం ఉంటది. ఆ మంద పట్ల చాలా జాగ్రత్తగా ఉండడానికి అవకాశం ఉంటది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి.